ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వానికి ఒక మాట ఇస్తే నిలబడాలనే ఆలోచన ఉంది. చేతైన మాటనే ప్రజలకు చెప్పాలని ఉంది. అందుకనే పేదవాడికి ఇల్లిస్తే ఆనాడు ఆ ప్రభుత్వానికి కమిషన్లు రావని ఆనాడు వారు కడతనన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకపోవటానికి కారణం కమిషన్ రాదని, అదే కాళేశ్వరం కడితే లక్ష కోట్లు దొబ్బొచ్చని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇల్లు కట్టాలనే జ్ఞానం కూడా ఆనాటి దొరవారికి లేకపోవటం మన దురదృష్టం. ఈనాడు ఈ ప్రభుత్వం చేయగలిగే మాట ఏదైతే చెప్తుందో అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఒక్క జిఎంఆర్ అన్నే కాదు, ఒక శ్రీహర్ అన్నే కాదు, జూపల్ అన్నే కాదు, మన శాసనసభ్యులు మన మంత్రులే కాదు, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఫౌండేషన్లు కట్టిన కొన్ని ఉన్నాయని నా నోటీస్ కి, గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్ కి వచ్చింది. తప్పకుండా దాని మీద కూడా కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయాన్ని రాబోయే రెండో శాంక్షన్ లో దాని మీద నిర్ణయం ఇవ్వటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.